చెప్పి మాది కరెక్ట్ అంటారు.
ఓకే
మేము వెళ్ళలేదంటే మాత్రం అప్రజాస్వామికం అంటారు.
ఓకే ఓకే విజయ్ కిరణ్ గారు, యా ఓ అజయ్ కుమార్ గారు ఒక్క నిమిషం, టైం అవుతుంది.
అది ఏందో అర్థం కావటంలే.
రావి సౌజన్య గారు మాట్లాడండి ప్లీజ్. రావి సౌజన్య గారు, యా.
రాజు గారు, ఇందాక అజయ్ కుమార్ గారు అంటున్నారు కదా, సుబ్రహ్మణ్యం హత్య చేసినప్పుడు అప్పుడు గత ప్రభుత్వంలో హత్య చేశారు, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, మీరు న్యాయం చేయండి అని చెప్పని. నిజంగా గత ప్రభుత్వం లాగా వ్యవస్థల్ని మ్యానిపులేట్ చేసే పరిస్థితి కుటుంబ ప్రభుత్వానికి ఉంటే బాగుండేదేమో అనేది నిజంగా ఆయన మాటలు వింటా అంటే అర్థమవుతా ఉంది. అలా మ్యానిపులేట్ చేసే పరిస్థితి లేదు కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పని న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మాత్రమే ఈ రోజు అరెస్టులు జరుగుతున్నాయి.
ఏంది మేడం మీరు మాట్లాడేది? నేను మీరు ఆయన నిజంగా దోషి అని నిరూపించండి అని చెప్తే దాన్ని కూడా మాట్లాడితే ఎట్లా మేడం?
నిజంగా కనుక అలా గత ప్రభుత్వం మ్యానిపులేట్ చేసినట్టుగా మ్యానిపులేట్ చేస్తే ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, అవినాష్ రెడ్డి దగ్గర నుంచి, అలానే వివేకానంద రెడ్డి కేసులో జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, అవినాష్ రెడ్డి అవ్వచ్చు, అలానే సజ్జల రామకృష్ణారెడ్డి అవ్వచ్చు, అలానే పిన్నెల్లి రామకృష్ణ, ప్రతి ఒక్కళ్ళు ఏదైతే రెడ్లు ఉన్నారో 150 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో, అలాగే ఆ చుట్టుపక్కల నాయకులు ఉన్నారో, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాటికి 8 నెలల కాలంలోనే జైల్లో ఉండే పరిస్థితి ఉంటది.
మీ చేతిలో వ్యవస్థను పెట్టుకున్నారు కదా మేడం, మీరు మ్యానిపులేషన్ లేకుండా నిజాయితీగా నిరూపించండి మేడం. మళ్ళీ ఇక్కడి నుంచి సబ్జెక్ట్ రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది.
కానీ త్రిబుల్ ఆర్ మీద జరిగినట్టుగా మేము చట్టాన్ని చేతుల్లో తీసుకొని పరిస్థితి కుటుంబ ప్రభుత్వాన్ని కాదు, న్యాయపరంగా చట్టపరంగా మాత్రమే శిక్షణ అమలవ్వాలి.
ఒక పని చేయండి మేడం, ఈ ఆంధ్రప్రదేశ్ లో ఒక భూభాగాన్ని సృష్టించి కొత్తదిగా ఖాళీ చేపించి అది YCP
రెడ్ బుక్
మీరు
నాయకులందరినీ తీసుకుపోయి
అంటే
ఒక్కరే
దాంట్లో పెట్టి
ఖచ్చితంగా
మాట్లాడండి,
చుట్టూ పెద్ద గోడ కట్టేయండి.
ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళకి చట్టబద్ధంగా శిక్షణ వెయ్యాలనే ఉద్దేశంతోనే ఆ రెడ్ బుక్ తీసుకొస్తే దాన్ని కూడా వక్రీకరించి వీళ్ళు మాట్లాడగలుగుతున్నారు.
YCP సోదరుడు ఒక్కడే మాట్లాడమంటే మొత్తం గంట సేపు, ఇంకా అందరం సైలెంట్గా ఉంటాం.
నిజంగా ఈ రోజు కూటమి ప్రభుత్వంగా మేము ఆశపడుతున్నాం, నిజంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నట్టుగానే చట్టాలు చేతులు తీసుకుంటే బాగుంటదేమో, ఇలాంటి వాళ్ళ నోట్లన్నిటికీ తాళం వేసినట్టు ఉంటదేమో అన్నట్టుగా ఒక భావన కలుగుతా ఉంది. కానీ నీతి నిజాయితీవంతంగా ప్రజలకు న్యాయం చేయాలని, ఈ వ్యవస్థలను గాడిలో పెట్టాలని చెప్పని కేవలం పని మీద దృష్టి పెట్టే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, వీళ్ళిద్దరూ కూడా కోఆర్డినేషన్ తో ముందుకెళ్లే క్రమంలో ఇవన్నీ కూడా పక్కన పెట్టి, ఇవన్నీ పక్కన పెట్టడం అంటే ఈ వ్యవస్థల్ని తన పని తాను చేసుకుపోవద్దని చెప్పి అనుకునే కన్నా నిజంగా వీళ్ళలా ఏమి చేస్తే బాగుండా ప్రజలు, మేమే కాదండి పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మాకే కాదు ప్రజలకు కూడా అనిపిస్తా ఉంది, ఎందుకు అతను చేసాడు అంత దమ్ముగా మనం ఎందుకు ఈ ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుందని చెప్పాను. కానీ మేము చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులం కాబట్టి ఆ దీంట్లోనే మేము చాలా సమయంగా ఎవరు తప్పు చేస్తే వాళ్ళు శిక్షించబడతారనే ఉద్దేశంతో ముందుకు వెళ్తా ఉన్నాం. లేదంటే నిమిషాల పని, వీళ్ళెవరు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా ఉండదు కుటుంబ ప్రభుత్వం కనుక ఉంటే.
Yeah
కానీ ఎప్పుడైనా చట్టాన్ని మేము గౌరవిస్తాము.
సార్ ఒకే ఒక్క మాట యాడ్ చేస్తాను.
yeah okay okay ఒక్క నిమిషం మాట్లాడండి.
ఇందాక సోదరుడు చాలా సింపుల్ గా చెప్పాడు, 5 రూపాయలు మాస్క్ అన్నారు. మీకు ఆ గుర్తుందో లేదో, కరోనా టైంలో ఫస్ట్ పేజ్ వచ్చినప్పుడు మాస్క్లు ఎక్కడ దొరకలా, మీకు గుర్తుందో లేదో. మాస్క్ అనేది మెడికల్ షాప్ లో కాదు కదా, ఎక్కడ దొరకనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో వైద్యం చేయడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాము. అది మాకు అంటుకుంటే డాక్టర్లు చనిపోతే పేదల పరిస్థితి ఏంటనే దాని మీద అడిగినందుకు మీరు ఆ విషయాన్ని మీరు ఒకసారి గుర్తు చేయాలనే విషయంగా నేను చెప్తా ఉన్నానండి. ఆ సమయంలో మాస్క్ దొరకనటువంటి
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం సుధాకర్ ఒక్కడే కాదు, దేశ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను చూసుకోవాలని చెప్తున్నారు. కానీ అజయ్ కుమార్ గారు మీకు టైం ఇవ్వలేదంటారు, 1 minute conclude చేయండి, క్లోజ్ చేద్దాం, టైం అయిపోతుంది.
అన్నా ఇచ్చారు టైము. మన సోదరుడు కూడా నేను ఎక్కువసేపు మాట్లాడానని కొంచెం ఇబ్బంది పడుతున్నారు.
అందరి టైం ఆయనే తీసుకున్నారండి.
అట్లా ఏం లేదన్నా, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా అందరికి అవకాశం ఇచ్చారు.
ఓకే, 1 minute.
నా ఉద్దేశం ఏంటంటే అన్న, ఫైనల్ గా అంటే ఇప్పుడు రెండు పార్టీల మధ్య వైరుధ్యమైన పరస్పర అభిప్రాయాలు వ్యక్తమవుతాయి. వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కొంచెం మేము కొంచెం ఘాటుగానే మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది.
తప్పదు.
అంతకు మించి మరొకటి ఏమీ కాదు అన్న విషయాన్ని ప్యానల్ సభ్యులు కూడా గుర్తుంచుకొని
ఓకే ఓకే, మొత్తానికి ఒప్పుకున్నారు ప్యానల్ సభ్యులు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. Okay yeah
తప్పదు, పాపం సోదరుడు వెనకేసుకు రావాల్సిన పరిస్థితి.
రెండో విషయం ఏంటంటే ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలు ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానన్న.
yeah okay okay sir, చెప్పండి.
ఒక అర్థవంతమైన చర్చ జరిగింది, దానికి నేను కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా.
Very good. Okay,
కాకపోతే విమర్శలు విమర్శలాగా కాకోకుండా అవి ఏమైనా నిజమైతే వాటిని నిరూపించి దాన్ని ప్రజాక్షేత్రంలో చెప్పడం కూడా మంచిదే కదన్నా.
yeah, thank you. Okay okay
దానికి ప్రజలకు జవాబుదారితనంగా మనం ఉన్నట్టుంటుంది అన్నది నా యొక్క విన్నపం.
okay okay, తప్పకుండా తప్పకుండా. యా యా, తప్పకుండా తప్పకుండా.
రాజు, ఒకే ఒక్క సెకండ్, ఒక్క
అజయ్ కుమార్ గారు అందరూ
Thank you Ravi Soujanya గారు.
సెకండ్, ఒక్క second, ఒకే ఒక సెకండ్, ఒకే
ఆలోచించినట్టుగా అందరూ ఆలోచిస్తే బాగుంది వాళ్ళ పార్టీలో నాయకులు అందరూ.
చెప్పండి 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 చెప్పండి, టైం అయిపోతుంది.
ఒక సెకండ్.
చెప్పండి.
సుబ్రహ్మణ్యంకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం రావాల్సిన డబ్బులను కూడా మీరు ఇవ్వలేదు. అది మేము మా చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఇచ్చారు.
ఓకే, అదని మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం సార్ మనం.
సంతోషం.
Thank you Raju Soujanya గారు, అజయ్ కుమార్ గారు, విజయ్ కిరణ్ గారు, మస్తాన్ రావు గారు. సార్ సార్ క్లోజ్ చేద్దాం, టైం అవుతుంది. Thank you thank you thank you very much. So ఇది వాళ్ళ హాట్ టాపిక్.